నమస్కారం అండి. నా పేరు కందుల కోటేశ్వరరావు. నేను ఇప్పుడు ప్రస్తుతం మొన్నటిదాకా మున్సిపల్ వైస్ చైర్మన్గా పనిచేశాం. అంతకుముందు సింగిల్ విండో డైరెక్టర్గా పనిచేసిన కాంగ్రెస్ పార్టీ నుంచి, తర్వాత మార్కెట్ కమిటీ డైరెక్టర్గా రెండుసార్లు చేశాం. నా ప్రస్థానం అయితే కాంగ్రెస్ పార్టీ నుంచి స్టార్ట్ అయింది. నాకు ఊహ తెలిసిన కాడి నుంచి కాంగ్రెస్ పార్టీతో ప్రయాణం చేస్తున్నా. కాంగ్రెస్ పార్టీ అంటే అభిమానం. అందులో అందుకోసం కాంగ్రెస్ పార్టీ నుంచే ప్రాతినిధ్యం వహించుకుంటూ ఈరోజు మున్సిపల్ వైస్ చైర్మన్గా మొన్నటి వరకు ఉండి ప్రస్తుతం నడుస్తున్నాం.
సార్ కార్యకర్తలు
మేడం గారు కానీ సార్ కానీ ఏ విధమైన సమస్యలు ఉన్నా కనీసం దగ్గర పోతే రిసీవ్ చేసుకుంటూ మంచిగా మాట్లాడటం జరుగుతుంది. ఆ సమస్య చెప్పడం, మేము చెప్పడం, అది వెంటనే పరిష్కరించే మార్గంలో వాళ్ళు ఫోన్ అయితే ఫోను, లెటర్ ద్వారా అయితే లెటర్ ద్వారా వాళ్ళు చేసే మా ప్రయత్నం చేస్తారు. కంపల్సరీ వాళ్ళు ఏదైతే మేమైతే ఏదైతే సమస్య దగ్గర తీసుకుపోతాం వాళ్ళ దగ్గరికి, వాళ్ళు రెక్టిఫై చేసుకొని ఆ సమస్యను పరిష్కారం చేసే మార్గం చేస్తారు వాళ్ళు మాకు.
సార్ ఇప్పుడు మరి ఈ ఒకటిన్నర సంవత్సరంలో మనకి కోదాడ కావచ్చు, చుట్టుపక్కల అభివృద్ధి ఎలా జరుగుతూ ఉంది సార్?
ఈ కోదాడలో కానీ, హుజూర్నగర్లో కానీ, ఉత్తమ్ సార్ కానీ, ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు కానీ వాళ్ళ యొక్క ప్రస్థానం ఎట్లుందంటే, వాళ్ళు ఎక్కువ మాట్లాడకూడదు వాళ్ళ గురించి. ఏం చేయాలంటే వాళ్ళది ఎప్పుడు ఎక్కువ మాటలు చెప్పడం తక్కువ, పని చేయడం ఎక్కువ. అభివృద్ధి, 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 వాళ్ళ యొక్క ధ్యాస అభివృద్ధి, శ్వాస అభివృద్ధి. అభివృద్ధి కోసమే వాళ్ళు కోదాడ నియోజకవర్గాన్ని, ఉత్తమ్ మన హుజూర్నగర్ నియోజకవర్గాన్ని ఎన్నుకోవడం జరిగింది. వాళ్ళు రావడం కోదాడ నియోజకవర్గ ప్రజలకి, హుజూర్నగర్ నియోజకవర్గ ప్రజలకు అదృష్టవంతులుగా భావిస్తున్నాం. వారితో పాటు మేము అదృష్టవంతులమే. వాళ్ళు మాకు నాయకులుగా రావడం, వారి నాయకత్వంలో పనిచేయడం ఇంకా అదృష్టం అని భావించుకుంటూ వారి నాయకత్వంలో మున్ముందు ఎంతో అభివృద్ధి జరుగుతుందని మేము ఆశిస్తున్నాం. అలాగే ఇప్పుడు మొన్న కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కోదాడ మున్సిపాలిటీ పరిధిలో సెంట్రల్ డెవలప్మెంట్ అయితేనే, central under ground drainage system రెండు వందల ముప్పై కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. త్వరలో ఆ టెండర్ ప్రాసెస్ జరిగిద్ది. తర్వాత ఈ కోదాడ మున్సిపాలిటీకి ముఖద్వారాలైనటువంటి కోరమండ దగ్గర కానీ, ఇటుపోతే మన అలవాలపురం దగ్గర కానీ ఆర్చీలు, డెవలప్మెంట్ ఆర్చీలు శాంక్షన్ చేయడం జరిగింది. అవి కూడా టెండర్ ప్రాసెస్లో ఉన్నాయి, అది స్టార్ట్ చేస్తారు. దాని తర్వాత అక్కడి నుంచి సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ కొంత ఇంతకుముందు డివైడర్స్ కానీ సెంట్రల్ లైటింగ్ కానీ ఉన్నాయి, అదే ఎక్స్టెన్షన్ చేసుకుంటూ చివరి వరకు ఉండాలని మంచి లుక్ ఉంటుంది. అది అది కూడా అయితే అది కూడా ఆల్రెడీ శంకుస్థాపన జరిగింది, అది కూడా అవుతుంది, త్వరలో వర్క్ స్టార్ట్ అవుతుందని చెప్తున్నా. అదేవిధంగా వాళ్ళు ఉత్తమ్ పద్మావతి గారు ఏదైతే సంకల్పంతో ముందుకు వచ్చారో రాజకీయ జీవితంలో, అదేవిధంగా పనిచేసుకుంటూ కోదాడ యొక్క అభివృద్ధిలో భాగస్వాములైతూ కోదాడ యొక్క అభివృద్ధే వాళ్ళ అభ్యున్నతి అభ్యున్నతిగా పనిచేస్తున్నారని అదేవిధంగా హుజూర్నగర్లో అయితే సారు ఏ ఎక్కడైతే వాటర్ అవసరమో అక్కడ లిఫ్ట్ కానీ, అసలు ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటే భగీరథుడు. ఆయన ఆయన వచ్చిన తర్వాతనే హుజూర్నగర్ పెద్ద డెవలప్ అయింది. ప్రతి ఒక్క రైతు కంటి నీళ్లు తుడిచిన ఒక మిషన్ మన భగీరథుడిగా చెప్పుకోవచ్చు ఆయన్ని. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆయన ప్రజల అవసరాలు తీర్చడంలో ముందుండి రైతుల యొక్క కష్టాలు తీర్చినటువంటి అత్యుత్తమైన నాయకత్వం కలిగిన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పుకోవచ్చు. అంతేకాకుండా అదే కాకుండా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఎక్కడ రోడ్డు అక్కడ మనం రోడ్డు పోతుంటే మనం చెప్తే రోడ్డు వేయడం వేరు, ఆ సారు చూసుకొని ఎక్కడైతే డెవలప్ చేయాలా, ఎక్కడైతే రోడ్లు వేయాలని ఆ గెలిచిన కాడి నుంచి కొన్ని కోట్ల రూపాయలు తెచ్చి వెచ్చించి హుజూర్నగర్కి అయితే, కోదాడకైతే, మేడం గారు అయితే, సార్ అయితే అభివృద్ధిలో ప్రతి రోడ్డు డబల్ రోడ్డు అవుతున్నది. ఇక్కడి నుంచి ఏ సైడ్ నుంచి ఏ రోడ్డు పోతుందో చిన్న చిన్న రోడ్లు కూడా డబల్ రోడ్లు అయ్యి తారు రోడ్లు అవుతున్నాయి. వారు ఆ విధంగా పనిచేస్తారని చెప్పుకోవడం మాకు గర్వకారణం.
సార్, ఇప్పుడు మరి చేసినవి కాకుండా ఇంకా చేయబోయే ఏమన్నా ప్రపోజల్స్ ఏమన్నా?
ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత చేసినవి మన శంకుస్థాపన దిశలకు వచ్చినాయి. ఎప్పటి నుంచో టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండి పది సంవత్సరాలు ఉండి చేయలేని పనులు మా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మా అమ్మ ఉత్తమ్ పద్మావతి గారు రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు గెలిచిన తర్వాత ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్ ముప్పై పడకలుగా ఉంది ఇంతకుముందు, దాన్ని వంద పడకలుగా చేయడం జరిగింది. దాని తర్వాత కోదాడ మున్సిపల్ బిల్డింగ్, కోదాడ నడిబొడ్డున ఉన్నటువంటి మున్సిపల్ బిల్డింగ్ శిథిలావస్థలు కావడంతో దానికి ఆరు కోట్లతో శాంక్షన్ చేయడం జరిగింది. కొత్త బిల్డింగ్ టెండర్ అయిపోయింది, స్టార్ట్ చేయడం జరుగుతుంది త్వరలో. ఆ తర్వాత మన మున్సిపల్ పార్కు పార్క్ కోసం ఎనిమిది కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా మన కోదాడలో ఆర్అండ్బి గెస్ట్ హౌస్ ఒకటి శంకుస్థాపన చేశారు. ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయింది, నడుస్తూనే ఉంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో వందల కోట్లు. అదేవిధంగా లింక్ రోడ్లు, ఒక ఊరికి ఇంకో ఊరికి పోవడానికి లింక్ రోడ్లు అసలు కనివిని వెరుగని రీతిలో ఆ లింక్ రోడ్లు తయారు చేయడం జరుగుతుంది. డబల్ రోడ్లు, పెద్ద పెద్ద రోడ్లు, అది ఇట్లాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరుగుతున్నది.
సార్, ప్రజలు ముఖ్యంగా స్థానికంగా సాగునీరు, త్రాగునీరు, నీటి సమస్యల మీద ఉంటారు. మరి ఇక్కడ నీటి సమస్యలు ఎలాంటివి, ఏ విధంగా పరిష్కరిస్తారు?
నీటి సమస్యలు ముందే పసిగట్టి పోయిన ఎండాకాలంలో వాస్తవంగా అంతకన్నా ముందు ఒక నీటి ఎద్దడి ఏర్పడిద్దని భావించి మేడం గారు తన డి డిఎంఎఫ్టి ఫండ్ నుంచి మేడం గారు ప్రతి ఒక్క వార్డుకి ఎక్కడైతే అవసరం ఉన్నాయో అక్కడ బోర్లు వేయడం కానీ, పంప్ సెట్ ఫిట్టింగ్ చేయడం కానీ అత్యవసరంగా నిధులు ఇచ్చి ఒక్కొక్క వార్డు నుంచి కొన్ని వార్డులలో ఐదు లక్షలు, కొన్ని వార్డులో మూడు లక్షలు అట్లా ఇచ్చి నీటి ఎద్దడి లేకుండా చేసింది. ఆ నీటి ఎక్కడ నీళ్ళు అవసరం జరగలేదు. ఆ ప్రతి వార్డులో నీటి ఎద్దడి లేకుండా చూసిన ఘనత మన ఉత్తమ్ పద్మావతి గారి ముందు చూపుతోని ఆ ఫండ్ ఇవ్వడం జరిగింది. వారి యొక్క ముందు చూపుకి ధన్యవాదాలు తెలియజేసుకుంటాము.
ఓకే సార్, మరి ఈ మధ్యనే బీఆర్ఎస్ రజతోత్సవ మీటింగ్లో కేసీఆర్ గారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అన్నిట్లా విఫలమైంది, హామీలు అమలు చేయట్లేదు, మరి కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని పూర్తి స్థాయిలో విమర్శించారు, రాబోయేది మా ప్రభుత్వమే, ప్రజలు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నారని చెప్పడం జరిగింది. మరి ఒక సీనియర్ కాంగ్రెస్ నాయకులుగా, మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్గా మరి మీకు దీనికి కామెంట్, మీకు స్పందన ఏంటి?
గత తెలంగాణ రాకముందు, తెలంగాణ వచ్చే ముందు ధనిక రాష్ట్రంగా అప్పచెప్పినటువంటి తెలంగాణని పది సంవత్సరాలు పరిపాలించి ఎట్లాంటి ఉద్యోగాలు వేయకుండా పేపర్ లీకులు చేసుకుంటూ వాళ్ళంతట వాళ్ళు పేపర్ లీక్ చేసి పేపర్ లీక్ అని చెప్పి వాయిదాలు వేసినట్టు పద్ధతి వాళ్ళ తెలుగు మన టీఆర్ఎస్ గవర్నమెంట్లో టీఆర్ఎస్ నాయకులు చేసిండ్రు. ఈ మనం వచ్చిన కాంగ్రెస్ ఆరు నెలలనే అరవై వేల ఉద్యోగాలు ఇచ్చిన ఘనత మా కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కింది. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నోటిఫికేషన్లు కానీ ఉద్యోగాలు ఇవ్వడంలో కానీ పారదర్శకం జరుగుతున్నాయి. ఆ పారదర్శకతతోని మున్ముందు యువతకు మంచి ఉద్యోగ భవిష్యత్తు ఉన్న ప్రతి ఒక్కరికి అర్హులైన అందరికీ ఉద్యోగాలు వస్తున్నాయి. ఆ గవర్నమెంట్ రావడం చాలా సంతోషంగా ఉందని భావించుకుంటూ పోతున్నారు. ఉద్యోగాలు లేక పది సంవత్సరాలు ఎదురు చూసి ఇప్పుడు గవర్నమెంట్ వచ్చినందుకు సంతోషంగా, ఉద్యోగాలు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉన్నారు యువత. అదేవిధంగా కాంగ్రెస్ గవర్నమెంట్ రా వచ్చే ముందు ఏదైతే హామీలు ఇచ్చారో అలాంటి హామీ హామీలలో ప్రజాపాలనలో ఏదైతే మన గృహలక్ష్మి అయితే, గృహజ్యోతి అయితేమి, ఇలాంటి ఆర్టీసీ మహిళలకు ఆర్టీసీ ఉచిత బస్సు అయితేమి, అలాంటి ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ దిగ్విజయంగా ముందుకెళ్తూ అది అప్పుల అప్పుల కొలువులో పెట్టినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని అప్పులకి వడ్డీలు కట్టుకుంటూ దాంతోపాటు సంక్షేమంలో ముందుండి మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఆ అప్పులు తీర్చుకుంటూ వడ్డీలు కట్టుకుంటూ ఈ సంక్షేమ పథకాలు ఇచ్చుకుంటూ పోతున్నారంటే వాళ్ళ యొక్క పరిపాలనా దక్షత, ప్రజాపాలన యొక్క ప్రజానాయకులు రేయం సీఎం రేవంత్ రెడ్డి గారు, మా మంత్రివర్యులు మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఇలా చెప్పుకుంటూ పోతే వాళ్ళ యొక్క పరిపాలన ప్రజాపాలన అని చెప్పడానికి ఎలాంటి అతితో అతిశయోక్తి లేదు. ఇంకో చిన్న విషయం ఏంటంటే మన ప్రజాపాలనలో భాగంగా సన్నబియ్యం ఎక్కడ ఊహించండి, మన భారతదేశంలో ఎక్కడ మొదలుపెట్టింది. ప్రజలు ఏదైతే పాత ఎంతకుముందు ఉన్న గవర్నమెంట్ అయితేంది, ఇంతకుముందు ఎన్నో చేసినటువంటి బియ్యాన్ని పక్కదారి పట్టేది, ఎన్నో కేసులు అనేది పట్టుకునేది, అది తీసుకుపోయి పారబోసేది, పశువులకు వేసేది, ఆ విధంగా లేకుండా సన్నబియ్యం స్కీమ్ పెట్టడం, ఆ సన్నబియ్యం అనేది నిరుపేదలకి చెందటం, ఆ నిరుపేద ప్రతి ఒక్కరు రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరు ఆ సన్నబియ్యం తీసుకొని పోయి ఆ దేవుడు మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సన్నబియ్యం ఇస్తున్నారు, అదే రేవంత్ రెడ్డి గారు ఇద్దరు కలిసి ఈ సన్నబియ్యం పథకం ప్రారంభించడం మంచిగా భావిస్తున్నాను. ఆ ప్రజల నుంచి అయితే మంచి స్పందన ఉంది. ఎప్పుడూ కనివిని ఎరగని రీతిలో సన్నబియ్యం తీసుకొచ్చుకొని ప్రతి ఒక్క కుటుంబం తీసుకొచ్చుకొని ఆ సన్నబియ్యంతో వండుకొని తింటున్నారు. అది ఆ క్రెడిట్ కాంగ్రెస్ గవర్నమెంట్కే తగ్గుతుందని మనం చేసుకుంటున్నాను. ఇంకో చిన్న విషయం అంటే, ఇప్పుడు ఎస్సీ వర్గీకరణ ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్నది, ఎన్నో ఉద్యమాలు జరిగినాయి. ఆ ధైర్యం చేయలేని వాళ్ళు ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎస్సీ వర్గీకరణ చేయడం జరిగింది. ఎస్సీలకి సముచిత న్యాయం చేయడం జరుగుతుంది. అంతేకాకుండా బీసీలు ఎలక్షన్లో ఎస్సీలు బీసీలకి ఎలక్షన్లో ప్ర ప్రచారంలో భాగంగా కామారెడ్డి సభలో ఏదైతే రాహుల్ గాంధీ చెప్పారో ఆ రాహుల్ గాంధీ గారి మాట ప్రకారం ఇచ్చిన మాటకి కట్టుబడి ఎస్సీ వర్గీ ఎస్సీ వర్గీకరణ కానీ, బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ కానీ ఇలాంటివి చేయటం మంచి పరిణామాలకి దా దారితీసింది. ఎస్సీలు కానీ మేముగా మేము బీసీలమే, బీసీలుగా సంతోషకరంగా ఉంది మాకు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ రావడం. ఈ ప్రజలకు ప్రజలకి ఏ అయితే అవసరాలు ఉన్నాయో ప్రజాపక్షాన నిలబడి ప్రజల కోసం ప్రజల కోసం పనిచేసే ఈ కాంగ్రెస్ గవర్నమెంటు ప్రజల ప్ర ప్రజాప్రభుత్వంగా భావిస్తున్నాను.
సార్, ఇప్పుడు మరి మీరు ఇన్ని సంక్షేమ పథకాల గురించి చెప్తున్నారు, మరి స్థానికంగా ప్రజల్లో స్పందన ఎలా ఉంది సార్? మరి
ప్రజల్లో మంచి స్పందన ఉంది. మా నాయకులు మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. ప్రజా అవసరాల కోసం అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నారు. అంతేకాకుండా ఇంకా చిన్న విషయం మీరు అడిగినది కాబట్టి నేను చెప్తున్నా ఒకటి, రైతు బంధు, రైతు రుణమాఫీ ఇవన్నీ చేసినారు. దాంతోపాటు రై మన రైతులకి బోనస్ వడ్డీకి అదే వడ్లకి ధాన్యానికి బోనస్ ఇస్తున్నారు. ఆ బోనస్ కింటాకి ఐదు వందలు అంటే ఒక్కొక్క రైతుకు వచ్చేసి ఐదు వందలు ఇంటూ ముప్పై ఐదు బస్తాలు వేసుకుంది, నలభై బస్తాలు కాకపోయినా నలభై ముప్పై బస్తాలు వేసుకో ముప్పై ఐదు బస్తాలు వేసుకోండి, ముప్పై ఐదు ఐదు వందలు వేసుకోండి, ఎంత పోతుంది రైతుకి? ఆ రైతుకి రైతు కోసమే ప్రభుత్వం పనిచేస్తుంది అన్నట్టు అనే విషయంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. కాంగ్రెస్ గవర్నమెంట్ అంటే రైతు గవర్నమెంట్, రైతు పక్షపాతి. అదేవిధంగా ప్రతి ఒక్క కార్యకర్తలు కింద స్థాయి వాళ్ళు ఉన్న వాళ్ళు ఏమనుకుంటారంటే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, మంచి జరుగుతుంది, మంచి పరిపాలన అందిస్తున్నారు. ఇంతకుముందు ఒక కుటుంబ పాలన నడిచింది, ఇప్పుడు ప్రజాపాలన నడుస్తుంది. ఆ ప్రజాపాలనలో అన్ని స్థానిక సంస్థల్లో ప్రతి ఒక్క స్థానిక సంస్థల్లో కాంగ్రెస్ గవర్నమెంట్, కాంగ్రెస్ కార్యకర్తలు ఏదైతే కాంగ్రెస్ నాయకులు ఉన్నారో స్థానికంగా ఉన్న వాళ్ళని గెలిపించుకుంటారు. ఎలాంటి బీఆర్ఎస్కి ఒక్క ఓటు వేసే పరిస్థితి లేదు, ఒక్కడు కూడా గెలవరు, ఎక్కడ కూడా డిపాజిట్లు కూడా తక్కువ.
ప్రతి వార్డు కౌన్సిలర్ కానించి వార్డు మెంబర్లు, వార్డు తర్వాత జెడ్పీటీసీలు కానీ ఎంపీటీసీలు కానీ అన్నీ కాంగ్రెస్ వశం వశం అవుతాయి. అసలు నిలబడడానికి ముందుకే వచ్చే పరిస్థితి లేదు బీఆర్ఎస్కి. ప్రతి ఒక్క కార్యకర్త హుషారుగా ఉన్నారు, మంచిగా నిలబడి స్థానిక సంస్థగా స్థానికంగా కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చే పథకాలను ప్రజల్లోకి తీసుకొచ్చి ప్రజలకు అన్ని అన్ని విధాలుగా ముందుండి స్థానికంగా కాంగ్రెస్ పార్టీ బలోపేతం అవుతుంది. కాంగ్రెస్ పార్టీకి మున్ముందు మంచి రోజులు ఇంకా మంచిగా ఉంటుంది అని భావిస్తున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్క కార్యకర్తకి చెప్పే విషయం ఏంటంటే, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానీ, ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు కానీ వాళ్ళకి సోల్ చేయడం, వాళ్ళు వచ్చినప్పుడు మాట్లాడి నవ్వుకుంటూ భుజాల మీద వేసి చేతులు వేసి మాట్లాడడం వాళ్ళకి తెలియదు. ఓన్లీ అభివృద్ధి ఒకటే చేయట్లేదు. వాళ్ళ అభివృద్ధి ఏది మనం వచ్చిన కార్యకర్త రిసీవ్ చేసుకొని ఏం చేయాలి, ఏ పని చేయాలి, ఏం చేస్తే వాళ్ళకి న్యాయం జరిగిద్ది అని ఆలోచించి చేసే వ్యక్తులు వాళ్ళిద్దరు. కానీ షో చేసి షో ఒక నవ్వుకుంటూ మాట్లాడుకొని షో చేసి పంపించడం వాళ్ళకి చేత కాదు. ఓన్లీ అభివృద్ధి చేయడం, వచ్చిన కార్యకర్తకి మంచి చేసి వాళ్ళ సాటిస్ఫాక్షన్గా ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ప్రతి ప్రజలకి అన్ ప్రతి ఒక్క న్యాయం జరగాలంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి దంపతులు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి వల్ల అవుతుందని మేము భావిస్తూ ఉత్తమ్ కుమార్ వెంట నడవడం మా అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే ముందే కొంచెం అడ్వాన్స్ చెప్తున్నాను, ఒక వన్ వీక్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిది, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిది, ఉత్తమ్ పద్మావతి గారి జన్మదిన శుభాకాంక్షలు చెప్తున్నా అడ్వాన్స్గా. వారు నిండు నూరేళ్ళు ఆరోగ్యంతో సుఖ సంతోషాలతో ఉండాలి మాకు మా కోరిక, మా వార్డు ప్రజల యొక్క ఆకాంక్ష. అదేవిధంగా అడ్వాన్స్గా మళ్ళొకసారి వాళ్ళకి ఉదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు. పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో చేయలేని పని సంవత్సర కాలంలో, సంవత్సరన్నర కాలంలో చేసిందని ఒక చిన్న విషయం ఏంటంటే, రేషన్ కార్డు పది సంవత్సరాలు పరిపాలన చేసి ధనిక రాష్ట్రంగా ఉంది, ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు బీఆర్ఎస్ ప్రభుత్వం. ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్లో లక్షల కార్డులు, లక్షల మంది అర్హులైన ప్రతి ఒక్కరికి తెల్ల కార్డు ఇస్తున్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పౌరశాఖ మంత్రిగా ఉండి తెల్ల రేషన్ కార్డులు ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా నిరు నిరుద్యోగులైన యువతకు యువ వికాస్, రాజీవ్ యువ వికాస్ కింద లక్ష రూపాయలు, యాభై వేలు, రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షలు ఇలా ప్రతి ఒక్కరు అర్హులైన ప్రతి ఒక్కరికి లోన్లు ఇవ్వడం జరుగుతుంది. ఆ స్కీమ్ స్టార్ట్ అయింది. ముందు ముందు ఇలాంటి స్కీములు ఎన్నో ప్రజలకు ఉపయోగపడే స్కీములు కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తుంది. అందుకోసం కాంగ్రెస్ గవర్నమెంట్ ఎప్పుడైనా సరే ప్రజల పక్షాన నిలబడేటువంటి ప్రభుత్వాలను ఎన్నుకోవాలి. అలాంటి ప్రభుత్వాలే ముందు ముందు ప్రజల అవసరాల కోసం పనిచేస్తాయని భావిస్తూ, అందుకోసమనే ప్రజాపాలన ఉన్న ప్రజాపాలన ఉన్న చేస్తున్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో మంత్రివర్గ సహచరుల మంత్రివర్గులైనటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఎమ్మెల్యే గారు, మా కోదాడ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు పద్మావతి రెడ్డి గారి అనుచరులుగా అదే ఆదేశాల మేరకు కాంగ్రెస్ పక్షాన నిలబడాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను.